Good morning friends. మనం ఈరోజు ఏంటంటే మనకి కొత్త పాలసీలు కొన్ని వచ్చాయి. ఆ పాలసీల గురించి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. చాలా ఫ్లెక్సిబిలిటీస్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మొత్తం నాన్ గ్యారంటీడ్ పాలసీస్ అన్నమాట. Shubh flexi income plan అని చెప్తారు దీన్ని. దీంట్లో మనకి ఏంటంటే చాలా వేరియేషన్స్ ఉంటాయి. మనకు ఒక త్రీ ఫోర్ వీడియోస్లలో దీన్ని కంప్లీట్ చేస్తాను. ప్రస్తుతానికి ఈరోజు ఏంటంటే ఈ పాలసీ నుంచి వచ్చే బెనిఫిట్స్, బేసిక్ డీటెయిల్స్ చెప్తాను, ఒకసారి చూడండి. ఇది టోటల్గా బోనస్ రిలేటెడ్ పాలసీ అనమాట. అంటే మనకి ఫిక్స్డ్ ఇన్కమ్ ఉండదు. ఇంతవరకు గ్యారెంటెడ్ పాలసీస్ అంటే గ్రిప్ ఒకటి, F G plus, F G secure, fortune guarantee ఇట్లా చెప్తుంటాం కదా. ఇది టోటల్గా ఎస్విఐపి లాంటి పాలసీ అనమాట. Bonus related policy, non guaranteed policy. దీంట్లో వచ్చేసి మనకు త్రీ ఆప్షన్స్ ఉంటాయి. మనకి ఎండోమెంట్ ఆప్షన్ ఉంటుంది, ఎర్లీ ఇన్కమ్ ఆప్షన్ ఉంటుంది, డిఫర్డ్ ఇన్కమ్. నాన్ గ్యారంటీ పాలసీలల్లా మనకి ఎండోమెంట్ పాలసీ అనేది ఇప్పటివరకు ఏది కూడా లేదనమాట. దీంట్లో ఎండోమెంట్, నాన్ గ్యారంటీ పాలసీ కావాలంటే దీంట్లో మనం సజెషన్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఎర్లీ ఇన్కమ్. ఎర్లీ ఇన్కమ్ అంటే ఫస్ట్ ఇయర్ నుంచి ఫార్టీ పర్సెంట్ రిటర్న్స్ వస్తాయి కదా, ఎఫ్జీ సెక్యూర్ లాంటిది, ఇమీడియట్ ఇన్కమ్ ఉంటుంది చూడండి. అలాంటి పాలసీ నాన్ గ్యారంటీడ్ పాలసీ ఇది కూడా ఇవ్వచ్చు. అంటే ఎస్విఐపి లాంటి పాలసీ ఇది కూడా, ఓకేనా. ఇంకోటి ఏంటంటే డిఫర్డ్ ఇన్కమ్, ఎఫ్జీ ప్లస్ లాగా రిటైర్మెంట్ లైఫ్కి సంబంధించిన పాలసీ కానీ సొల్యూషన్స్ కానీ ఏమన్నా కావాలి అనుకుంటే నాన్ గ్యారంటీ పాలసీలల్లా మనం ఈ పాలసీ అనేది సజెషన్ చేయొచ్చు. ట్వెల్వ్ ఇయర్స్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. థర్టీన్త్ ఇయర్ నుంచి కావాలన్నా ఇవ్వచ్చు, లేదు ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేసి next thirty five years income కావాలన్నా ఇవ్వచ్చు అనమాట. ఇట్లా డిఫర్డ్ ఇన్కమ్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే flexibility to choose higher cash bonus through the deferment option. అంటే మనకి సేమ్ ఎఫ్జీ ప్లస్ లేనిది twelve years payment, five years waiting period, next thirty waiting period చేస్తే రిటర్న్స్ అనేది ఎక్కువ వస్తుంది. దీంట్లో కూడా ఆ రూల్ అనేది అప్లికబుల్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే వేవర్ ఆఫ్ ప్రీమియం ఆప్షన్. మనకి ఇప్పటి వరకు ఉన్న పాలసీలలో అన్ని దాంట్లలో కూడా ఏ దాంట్లో కూడా వేవర్ ఆఫ్ అనే ఆప్షన్ అనేది లేదనమాట. బీపీఆర్ రైడర్ ఉంది గ్యారెంటెడ్ పాలసీలల్లో, ఎస్విఐపిలో వేవర్ ఆఫ్ అనే ఆప్షన్ లేదు. దీంట్లో వేవర్ ఆఫ్ ప్రీమియం అనే ఆప్షన్ కూడా ఉంటుంది. అంటే పిల్లల పేరు పైన పాలసీ ఇస్తే పేరెంట్స్కి ఏదన్నా జరిగితే మిగతా ప్రీమియంలు కట్టాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఆ పాలసీ నుంచి వచ్చే రిటర్న్స్ కూడా వస్తాయన్నమాట. ఇంకోటి ఏంటంటే బీపీఆర్ లాగా అంటే క్లయింట్ చనిపోయినా కూడా వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది, ప్లస్ బెనిఫిట్స్ అన్నీ కూడా కంటిన్యూగా వచ్చే అవకాశం. బీపీఆర్ రైడర్ ఉంది, వేవర్ ఆఫ్ ప్రీమియం, ఈ రెండు ఇన్బిల్ట్గా ఉంటాయి అన్నమాట దీంట్లో. ఇంకోటి ఏంటంటే చూసింగ్ వ్యాలెట్ ఫ్యూచర్స్. సేమ్ మనకి అమౌంట్ అనేది అక్కడ బోనస్ రిలేటెడ్గా ఉంటుంది. మనకు ప్రతి ఇయర్ కావాలంటే సెట్ చేసుకోవచ్చు, లేదంటే వ్యాలెట్లో ఉంచిందంటే మనకు నార్మల్గా బ్యాంకులు ఇచ్చే ఇంట్రెస్ట్ కంటే కాస్త one percent, one point five percent extra interest add చేసి కూడా ఇస్తారు. ఇంకోటి ఏంటంటే multiple plan options, trial and solutions. అంటే ఇది ఒక్క పాలసీలో Shubh flexi income ప్లాన్లో మనకి endowment, early income, deferred income ఈ మూడు రకాల అవసరాలకు సంబంధించిన నాన్ గ్యారంటీ పాలసీలకు సంబంధించిన కొటేషన్స్ అన్ని కూడా ఈ పాలసీ నుంచి ఇవ్వచ్చు ఇంకోటి ఏంటంటే లెవెల్ ఆఫ్ లైఫ్ కవర్. దీంట్లో ఇన్సూరెన్స్ కవరేజ్ని డిసైడ్ కూడా చేసుకోవచ్చు మనం. నార్మల్గా సేవింగ్ పాలసీలలో ఏంది, ఏజ్ని బట్టి minimum ten year ten times, twelve times, fifteen times వరకు మనకి ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది వస్తూ ఉంటుంది కదా. ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది వస్తూ ఉంటుంది కదా. దీంట్లో మినిమం లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ తక్కువ పెట్టుకుంటే కాస్త రిటర్న్స్ ఎక్కువ రావడానికి ఛాయిస్ ఉంటుంది. లేదు మనం హైయెస్ట్ ఇన్సూరెన్స్ కవరేజ్ కావాలన్నా మనం సెట్ చేసుకోవచ్చు. Minimum seven times, maximum twelve times, fifteen times అట్లా అక్కడ వచ్చే ఆప్షన్స్ని బట్టి ఇన్సూరెన్స్ కవరేజ్ని కూడా డిసైడ్ చేసుకోవడానికి కూడా ఛాయిస్ అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే డిస్కౌంట్స్. దీంట్లో బేస్డ్ డిస్కౌంట్స్ పెట్టవచ్చు. ఇంకోటి ఆన్లైన్ డిస్కౌంట్, ఉమెన్ డిస్కౌంట్, నార్మల్గా అన్ని పాలసీలకు ఉండే డిస్కౌంట్స్ అన్ని కూడా అప్లికబుల్ చేసుకోవచ్చు. ఇదండి ఈ పాలసీ నుంచి వచ్చే కీ ఫ్యూచర్స్. ఎన్ని రకాల ఆప్షన్స్ ఉంటాయి, మనకు ఉండే ఫ్లెక్సిబిలిటీస్ ఏముంటాయి అనేది ఇది ఒక్క దాని గురించి చెప్పాను అనమాట. రేపు నుంచి ఒక్కొక్క దాని గురించి నేను ఇండివిజువల్గా వీడియో చేస్తాను. ఎందుకంటే త్రీ ఫోర్ పాలసీస్ ఇన్బిల్ట్ అయి ఉన్నాయి కాబట్టి మనం కొంచెం అర్థం చేసుకోవడానికి టైం టేకింగ్ అనమాట. ఓవరాల్గా చెప్పాలంటే non guaranteed policy education plus retirement plus whole life insurance coverage, immediate income, ఇట్లా నాలుగైదు రకాల అవసరాలకు సంబంధించిన ప్రతి ఒక్క పాలసీ అనేది దీంట్లో ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయన్నమాట. నాన్ గ్యారంటీలో ఈ మూడు నాలుగు రకాల అవసరాలకు సంబంధించిన పాలసీలు కావాలంటే దీని నుంచి మనం కొటేషన్స్ ఇచ్చి కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి బిజినెస్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. All the best. Thank you so much.